Hero, future super star Jayakrishnan మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే.
సో వారు మాట్లాడాలంటే మీరు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీరు అంతగా అరుస్తుంటే టెన్షన్ పడతారు ఎవరైనా.
అందరికీ నమస్కారం అండి. మీ
అందరు కెమెరాలకి అడ్డంగా ఉన్నాయి జెండాలు, తమ్ము కెమెరాలకు అడ్డంగా ఉన్నాయి, అటువైపు పెట్టుకోరా, అటువైపు పెట్టుకోరా ప్లీజ్. అండ్ ఆ మొబైల్ కూడా కొంచెం కిందికి దించాలండి. తమ్ముడు తమ్ముడు
అందరికీ నమస్కారం అండి. అదే ఘట్టమనేని అభిమానులందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మీ అందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే,
మాట్లాడు మాట్లాడు.
కృష్ణ గారిని సెలబ్రేట్ చేసుకుంటూ కలవటం నాకు ఇంకా సంతోషంగా ఉందండి ఈరోజు. నేను ఏం చేసినా ఎప్పుడు ఆయన నా పక్క నుండి నన్ను నడిపిస్తున్నట్టు నేను అనుకుంటాను. ఈరోజు అయితే నిజంగా ఆయన ఇక్కడ ఉన్నట్టే నాకుంది. నేను ఆయన దగ్గర చాలా నేర్చుకున్నానండి చిన్నప్పటి నుంచి. ఆయనతో నేను గడిపిన సమయం, ఆయన నాకు చెప్పిన మాటలు నాకు ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. నా లైఫ్ అంబిషన్ ఆయన గర్వపడేలా ఉండటమే నా లైఫ్ అంబిషన్ అండి. అండ్ నేను ఇప్పుడు దాకా ఏం చేయకపోయినా ఆయన వల్ల మీరు అందరు నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు. I like thank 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 you అండి, thank you.
ఏ ఓకే, నా లైఫ్లో మరో చాలా ఇంపార్టెంట్ మనిషి నా బాబాయ్ మహేష్ బాబు గారు. ఆయ- ఆయన ఎప్పుడు నాకు చాలా గైడెన్స్, సపోర్ట్ ఇస్తారండి. నిన్న నేను ఆయన వీరాభిమాని యాక్చువల్లీ. చిన్నప్పటి నుంచి ఆయ- ఆయన సినిమాలు చూస్తూనే పెరిగాను. ఆ, నిన్న ఆయన నా సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ చేశారు. అది that's one of the proudest moments of my life. Thank you so much బాబాయ్, you are my inspiration. జై బాబు. అండ్ ఎగ్జాక్ట్గా ఈ ఈరోజు forty one years ago Agniparvatam release అయిందండి. The great Ashwini Dutt గారు ప్రొడ్యూస్ చేశారు. తర్వాత నైన్టీన్ నైంటీ నైన్లో మహేష్ బాబాయ్ని కూడా ఆయనే లాంచ్ చేశారు. ఇప్పుడు ఈ ఇయర్ ఆయన నన్ను ఇంత ట్రస్ట్ చేసి నన్ను లాంచ్ చేస్తున్నప్పుడు నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. I'm very like thank you Dutt గారు so much for trusting in me. నేను హ- నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి I give the best product. ఇంకా ఇంకా కిరణ్ గారు, బంగారు తాతయ్య కూడా నాకు చాలా సపోర్ట్ చేశారండి. Thank you. బంగారు తాతయ్య ఎప్పుడు నన్ను రైట్ పాత్లో పంపిస్తారు. యాక్చువల్లీ నేను ఈ- ఈరోజు మీ ముందు ఉన్నానంటే అది ఆయన వల్లే. He like అంటే అన్నీ అతనే చూసుకున్నారు ఇక్కడ. సో మీరు ఈరోజు ఇక్కడ అందరూ వచ్చినందుకు నిజంగా చాలా thank you అండి, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ, ఇప్పుడు దాకా నేను ఏం చేయలేదు, బట్ మీరు అందరు నాకు ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే అది ఆఫ్ కోర్స్ మన సూపర్ స్టార్ కృష్ణ వాళ్ళు. అండ్ నేను ఈ ఒక్కసారే కాదు, మళ్ళీ చాలాసార్లు వచ్చి మీ అందరిని కలుస్తూ ఉంటాను. Thanks.
ఈ సంవత్సరం నా సినిమా ఫ- నా మొదటి సినిమా లాంచ్ అవుతుందండి, ఆ, శ్రీనివాస్ మంగాపురం. ని- నిన్న మా బాబాయ్ గారు ఫస్ట్ లుక్ లాంచ్ చేశారు. ఆ, చాలా బాగుంటుందండి కథ. అది యాక్షన్ లవ్ స్టోరీ. అజయ్ భూపతి గారు డైరెక్టర్, బా చాలా బాగా రాశారు. ఆ, మీ అందరికీ చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను.
చేద్దాం చేద్దాం
Okay okay one one minute one so ఎప్పుడు నేను మీ ముందుకి మంచి సినిమాలు, మంచి కథలతో వచ్చి మీరు గర్వపడేలా చేస్తానండి. నేను I will give my hundred percent. Me support ఎప్పుడు నాతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank thank you very much అండి. Thank you.
ఇది ఒక హిస్టారిక్ మూమెంట్ అండి. ప్రేమ గుండె నిండా, ఎందుకంటే వారు ఒక మహ- మహోన్నత వ్యక్తిత్వ శిఖరం. సో వారి కుటుంబం కూడా అలాంటిదేనండి. కుటుంబం సపోర్ట్ ఎంత స్ట్రాంగ్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి ఈరోజు వారు ఒక సినిమాటిక్ పవర్గా మనందరికీ మన గుండెల్లో నిలిచిపోయిన ఒక చరిత్రగా మిగిలారు. సో అలాంటి ఆ, సోదరుని సొంతం చేసుకున్నారు. మనం బంగారయ్య అని పిలుచుకుంటామండి పేరుగా వారిని, శ్రీ ఆదిశేషగిరిరావు గారు. సో గట్టిగా చప్పట్లతో వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సూపర్ స్టార్తో కలిసి ఎన్నో చరిత్రలు సృష్టించారు వారు. వారితో కల్- వారితో కలిసి నడిచినటువంటి మహోన్నత వ్యక్తి, వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ సభకు మన డిప్యూటీ అసెంబ్లీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, అలానే మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కేశినేని శివనాథ్.